ఏంది వదినే, అత్తమ్మ మీదకి ఎందుకు కోపానికి వస్తున్నావు? అత్తమ్మే నన్ను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోలే, నా అంతట నేనే వచ్చిన. అయినా నేను ఇక్కడ ఉంటే నీకేం ఇబ్బంది అవుతుంది? నీ ఇంటికి ఏమన్నా నచ్చిందా? నీ సొమ్ము ఏమన్నా తింటానా? నీ ఇంటికి నేను రాలేను కదా, నన్ను ఎక్కడో ఒక ఆడ బతకని, నీకు దండం పెడతా, ఇడికెళ్ళి పో.
అబ్బ మహాతల్లి, ఇప్పుడు అర్థమైంది నీ కథ. నీ ప్లాన్ అంతా నాకు తెలిసింది. అంటే ఈ లెక్కన మీ అయ్యా, మీ అన్న, నువ్వు ముగ్గురు ఒకటే, నేను ఒక్కదాన్నే వేరా? అమ్మ మహాతల్లి, అప్పటికి మీ అయ్యని అడిగిన మామా నీ బిడ్డని ఏడబెట్టినవు అని, నల్లి కుట్లోడు ఒక్క మాట కూడా చెప్పలే. నీ అన్నను కూడా అడిగిన నీ చెల్లని ఏడబెట్టినవు అని, నాలుగు ముచ్చడు చెప్పని కూడా చెప్పలే. ఇక్కడికి వచ్చినాక నీ బండారం మొత్తం బయటపడ్డది, ఇక్కడికొచ్చి చేరినవని. ముగ్గురు కలిసి నాకు ఊళ్ళే పరువు మర్యాద లేకుండా చేద్దాం అనుకుంటాలా? అసలు మీరు ముగ్గురు కలిసి నన్ను ఏం చేద్దాం అనుకుంటారు? ఇంటి ఆడబిడ్డను ఇంటి మీద ఉండనీయదు, అది గయ్యాలి, ఇది మంచిది కాదు, ఆడబిడ్డను నెగలనీయది అనే పేరు నాకు రావాలనే చేస్తాలా? నాకు పరువు మర్యాద ఉండొద్దు అనుకుంటాలా? అసలు నువ్వు వీడు ఉండుడే వద్దు, నడు.